ఎక్కడ రిగ్గింగులు ఉండవు, రిగ్గింగులు ఉండవు.
జడ్పీ ఉప ఎన్నికలో ఓటేశారా? వేయలేదండి. ఓటేశారా? మీరు ఓటేశారా మొన్న?
వేయలేదు సార్.
ఇలాంటి దృశ్యాల వెనక నిజాలేంటి?
మా ఓట్లే వేయలే పోయింటే మేము వెళ్ళిపోండి మర్యాదగా అని దరిమి కొడుతున్నారు సార్.
ఇది ఫస్ట్ టైం ఓటు వేయకుండా
చాలా మంది వచ్చినారు, కొట్టే వాళ్ళు, దొబ్బే వాళ్ళు. ఇంత దారుణంగా జరిగితే ఎట్టైనా జగన్మోహన్ రెడ్డి
ఎక్కడ రిగ్గింగులు ఉండవు, రిగ్గింగులు ఉండవు.
ఓటేశారా? ఎందుకు వేలా?
లేనిలే.
ఎడం చేయి వేలు చూపించండి.
ఏజెంటే కదా సార్ ఉండేది.
ఈరోజు ఎంత ప్రజాస్వామ్యబద్ధంగా మేము చేస్తున్నాం.
ఎవరే ఇళ్ళ నుంచి బయటికే పోలే, పోలీసు వాళ్ళు రానిలే సార్.
మీరు ఓటేశారా మొన్న?
వేయలే సార్.
ఎందుకు వేయలే?
వాళ్ళు దొబ్బినారు, నేనేం చేసేది, కాళ్ళు లేవు.
అసలు అన్ని పల్లెలు వచ్చి మా ఊళ్ళో ఓటేస్తారు. అట్లాంటి నల్గొండ పల్లెకి ఇంతమంది, కొత్త పల్లెకి ఇంతమంది, ఎర్ర పల్లెకి ఏంటికే సార్.
ఈ గ్రామంలో దాదాపు ఎనభై శాతానికి పైగా పోలింగ్ జరిగిందని మనకి రికార్డులు చెప్తూ ఉన్నాయి. కానీ ఏ ఒక్కరికి చూపుడు వేలు మీద ఇంకు లేదు. ప్రజాస్వామ్యం గెలిచేసింది అని చేస్తున్న ప్రచారానికి వాస్తవానికి మధ్య ఏ మాత్రం సింకు లేదు. జడ్పీ బై ఎలక్షన్ లో ఓటేశారా?
ఓటు వేయలేదు.
ఎందుకు వేయలేదు?
డెమోక్రటిక్ గా ఎన్నికలు జరిగాయి.
నేను ఓటు వేయలేదు. నాలుగున్నరకు వచ్చినాను. నాలుగున్నరకు వస్తానే ఆడమంచి మీద గబ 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 వచ్చినారు. వచ్చి నాలుగున్నరకు వస్తానే ఏమిది అంటానే మందల మీదకి ఎంబలాడి వచ్చినారు. ఒక మంచి మీద చేయి చేసుకున్నారు.
ఏజెంట్లము మేము ఏజెంట్గా లోపలికి పోయేటప్పుడే ఏజెంట్ ఫారాలు తీసుకుని మేము లోపలికి లోపలికి పోయే లోపలనే ఎవరు మీరంటే ఏజెంట్లం అంటానే ఏజెంట్ ఫారాలు గుంజుకున్నారు. మా ఆధార్ కార్డు తీసుకున్నారు. ఎందుకు ఇట్లా ఇట్లా చేస్తున్నారు అంటే కొట్టడానికి ఎంపలాన్నారు.
జనం గోడు ఇలా ఉంటే పులివెందుల్లో ప్రజాస్వామ్యం గెలిచింది అని చెప్పడమే కాదు, స్లిప్పుల మీద రాసి బ్యాలెట్ బాక్సుల్లో వేసి ఆనందం బయటపెట్టారు జనం అనే ప్రచారాన్ని రాష్ట్రం మొత్తం చూసింది. ఈ రాతల మీద ఇక్కడ జనం ఏమనుకుంటున్నారు అనేది తెలిస్తే
పోలీసులే స్లిప్పులు తీసుకొని రాసినారు. ఎందుకు వాళ్ళు రాజు వేయించినాడు. అటు అటువంటి మీద లిందెలు వేసేదానికి ఇట్లా ఈ స్లిప్పులు తీసి అట్టేసినారు.
హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ గెలిచింది, ప్రజల ఓట్లతో అయితే కాదు.
ఎక్కడ రిగ్గింగులు ఉండవు, రిగ్గింగులు ఉండవు.